హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఇవాళ మా గార్డెన్లో జీడి మామిడి చెట్టు పూత పూసింది. అది కాయలు కూడా కాస్తుంది, ఒక్కొక్కటి కాస్తుంది. లాస్ట్ ఇయర్ కూడా చాలా బాగా కాసింది. అవి కొన్ని పండ్లు ఖరాబ్ అయ్యి కింద పడి మొలకలు కూడా వచ్చినాయండి. వేరే వాళ్ళు తీసుకెళ్ళిర్రు ఆ మొలకలు. ఇక్కడ చూడండి, పూత మాత్రం చాలా ఉంది, కా కాయలు కూడా ఉన్నాయి, చూపిస్తావి మీకు. ఈ జీడి మామిడి తింటే ఎన్నో లాభాలు ఉన్నాయండి. చూడండి, ఇక్కడ కాయ ఉంది, పూత కూడా ఫుల్ ఉంది. ఒక్క మండకే గుత్తులు గుత్తులు ఉంది పూత మాత్రం. అది పైన కానీ ఏ పురుగు చీడ పురుగు లేకుండా ఎంత బాగుంది చెట్టు చూడండి. నేను ఇచ్చే లిక్విడ్ ఫర్టిలైజర్స్ కావచ్చు, నేను ఇచ్చే కంపోస్ట్ ఎరువులు కావచ్చు, ఇలా మా గార్డెన్లో అంత పచ్చగా ఉంటాయి చెట్లు. చూడండి ఎంత పూత పూసిందో. లాస్ట్ ఇయర్ కూడా చాలా బాగా తిన్నాం ఈ కాయలు. మెయిన్ ఇవి షుగర్ పేషెంట్స్కి అయితే ఒక దివ్య ఔషధం అని కూడా చెప్పొచ్చు. చాలా మంచిదండి షుగర్ పేషెంట్స్కి. పైన జీడి అనేది నేను ఆ జీడి ఒలిసి కూడా నేను జీడిపప్పు చేసిన లాస్ట్ ఇయర్, అది మన ఛానల్లో వీడియో ఉంది, చూడండి ఒకసారి. నేను జీడిపప్పు ఎలా తీసాను అన్నది. ఎంత బాగుంది చూడండి, పూత మాత్రం చాలా బాగా వచ్చింది. ఇక్కడ ఒకటి పండు అయితే ఉంది, కాయలు కూడా ఉన్నాయి ఇంకా రెండు దానికి. మొన్న ఒకటి ఇక్కడే తెంపిన పండు, అది షార్ట్ వీడియో పెట్టిన చూడండి ఒకసారి. ఈ పండు మాత్రం మనం ఇంట్లో తీసుకెళ్తే ఇల్లంతా ఒక మధురమైన వాసన వస్తుందండి, స్మెల్ వస్తుంది, చాలా మంచి వాసన వస్తుంది. మనం ఒక్క మొక్క తెచ్చుకొని పెట్టుకుంటే ఎన్నో మొక్కలు చేసుకోవచ్చండి. ఒక ఇరవై మొక్కలు మొలిసినాయండి లాస్ట్ ఇయర్, వేరే వాళ్ళకి ఇచ్చేసినాం. ఇక్కడ చూడండి, ఆ పండు అయితే తెంపేసిన కాయలు అయితే ఉన్నాయి ఇంకా. ఇవి తొందరగా మక్కుతాయండి, మనం ఇటు చూసి అటు చూసే వరకే పండులాగా మారుతూనే ఉంటాయి అవి. ఒక్క కొమ్మకి ఎంత పూత ఉంది చూడండి. ఈసారి కూడా చాలానే వచ్చేటట్టున్నాయి ఈ జీడి మామిడి పండ్లు. ఇదండి మా చెట్టు, అంత పెద్ద వృక్షమైంది, చిన్న చెట్టు ఒక టూ ఇయర్స్లోనే అంత పెద్దగా అయిపోయింది. ఇంకా కొమ్మలు కూడా కొట్టేసినాం.
ఈ పండు షడ్రుచులు కలిగి ఉంటుందండి. పులుపు, వగరు చాలా బాగుంటుంది. తీయగా అన్ని రుచులు కలగలిసిన ఫ్రూట్ అండి ఇది. మనం ఉగాదికి పచ్చడి ఎలా చేసుకుంటామో ఎన్ని రకాల రుచులు ఉంటాయో ఇందులో అన్ని రకాల రుచులు ఉంటాయి. మొన్న తెంపిన పండుకి వచ్చిన జీడి అది, ఇవాళ తెంపి తెంపిన పండుకి వచ్చిన జీడి అది, రెండు. ఇవి నేను ఇలాగే దాసేస్తా. ఒకసారి జీడిపప్పు తీస్తా ఇందులో నుండి. ఇందులో వాటర్ కంటెంట్ మాత్రం చాలా ఎక్కువ ఉంటుందండి. చిన్న ముక్క పెట్టుకుంటే చాలండి, చాలా వాటర్ వస్తూనే ఉంటాయి. మనకి ఇది చాలా అవసరం అండి, చాలా ఆరోగ్యం కూడా. మా గార్డెన్లోని చెట్లు ఒకేసారి అన్ని పండ్లు రాకుండా ఇలా రోజు ఒకటి రెండు వస్తూ ఉంటాయండి. మాకు కావాల్సినన్ని వస్తూ ఉంటాయి. ఒకేసారి వస్తే తినలేము కదండి. వాటికి కూడా తెలిసింది మా యజమానురాలకి యజమానులకి రోజు ఒకటి రెండు చొప్పున మేము కాయలు కాస్తూ ఇవ్వాలి అని కదా. చూడండి, ఇందులో సగం తింటేనే వాటర్ అయితే ఇట్లా వస్తూ ఉంటాయి. చాలా బాగుంటాయి వాటర్ ఇందులో. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. మరి చూసినందుకు ధన్యవాదములు. మీ ఆర్గానిక్ ఫార్మింగ్, మన ఆరోగ్యం ఇలా జీడి మామిడి పండులో కదా, ఏమంటారు? ధన్యవాదములు చూసినందుకు. మీ ఆర్గానిక్ ఫార్మింగ్, మన ఆరోగ్యం మన చేతుల్లో. Please support my channel. ఇప్పటివరకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదములు. మీ ఆర్గానిక్ ఫార్మింగ్ అక్క.